డిసెంబర్ రెండవ తేదీ నుండి డిసెంబర్ ముప్పైవ తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది మార్గశిర గురువారాలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు తెలిపాయి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా అని అంటారు ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీవారాలు వచ్చాయి అత్యంత పవిత్రమైన మొదటి లక్ష్మీవారం డిసెంబర్ ఐదవ తేదీన వచ్చింది కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీంట్లో తాండవిస్తుంది మీంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది విశేషించి ఏ మార్గశిర లక్ష్మీ వారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది డిసెంబర్ ఐదవ తేదీన గురువారం నాడు మొదటి వారం మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒకసారి లక్ష్మీదేవి వ్రతాన్ని చేసి చూడండి మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది మొదటి లక్ష్మీవారం సందర్భంగా డిసెంబర్ ఐదవ తేదీన లక్ష్మీదేవిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది ఈ మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వర వారంగా భావిస్తారు కాబట్టి డిసెంబర్ ఐదవ తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ఈ గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేయాలి ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి అలాగే ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు నీటితో మాత్రమే తలస్నానం చేయాలి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదల ముగ్గును వేసి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టండి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోండి ఏ ఇంటి గుమ్మం ముందు అయితే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకోవాలి ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్ర పటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్లే లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండుగా ముత్తైదువుల తర తయారై అమ్మవారిని పూజించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించుకోండి ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి లక్ష్మీదేవిని ఏరో గులాబీలతో పూజిస్తే మింటి సంపద క్రమం క్రమంగా పెరుగుతుంది అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీప దీపం ఒకటి పిండి దీపంతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు వేయి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యం పిండితో పిండి ప్రమిదను తయారు చేసి దీపారాధన చేస్తే మంచిది బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి అలాగే కొన్ని పాలు పోసుకొని చపాతి ముద్దలుగా కలుపుకొని ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి పిండి ప్రమీదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి మార్గశిర మాసంలో చేసే లక్ష్మీవార వ్రతంలో ఒక వారం ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పించాలి కాబట్టి మొదటి లక్ష్మీవారం సందర్భంగా లక్ష్మీదేవికి పులగం నివేదించాలి బియ్యం పెసరపప్పు అలాగే నెయ్యిని కలిపి పులగం తయారు చేసి మొదటి లక్ష్మీవారం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి చివరిగా అమ్మవారికి హారతినిచ్చి సాంబ్రాణి రూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి ఇలా ఉదయం ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి మొదటి లక్ష్మీవారం రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యమైనట్టే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు గురువారం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలలు వేసి పూజ చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ప్రతి గురువారం చాలా శుచిగా ఉండాలి ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు అలాగే జుట్టు దువ్వుకోవడం చిక్కులు తీసుకోవడం చేయకూడదు ప్రతి గురువారం రోజున స్త్రీలు తమ జుట్టును ముడివేసుకోవాలి మధ్యాహ్నం సమయం నిద్రపోకూడదు భార్య భర్తలు దూరంగా ఉండాలి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించే వారికి లక్ష్మి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో వరాలను కురిపిస్తుంది రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది ఒక గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పు పోసి మింటి ఈశాన్య మూలలో పెట్టుకోండి ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు ఆ ఉప్పును ఈశాన్యంలోనే ఉంచండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి కాబట్టి లక్ష్మీదేవి సంచరించే మార్గశిర మాసంలో ఒక ఐదు యాలకులను తీసుకొని మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లలో డబ్బుకు కొరత ఉండదు బీరువాను లక్ష్మి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి ప్రతి గురువారం రోజున మీ బీరువలో శుభ్రంగా తుడిచి బీరువకు పసుపు కుంకుమ బొట్టు పెట్టండి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏడు తరాల ఐశ్వర్యం ఇంటికి లభిస్తుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ఏ స్త్రీ అయితే మార్గశిర వారం వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట్లో సకల సంపదలతో పాటు భోగభాగ్యాలు లభిస్తాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదండి వాటి వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారం సర్వేజన సుఖినో బు ప్లీజ్ టు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు